Hi hello friends, welcome back to Aruna tailoring housewife. ఈ వీడియోలో మనం ప్లెయిన్ బ్లౌజ్, సాదా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తున్నాను. ముందుగా మనం సాదా బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులని తీసుకున్నానండి. నేను ఇక్కడ నేను మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నానో అదే విధంగా నేను ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి కదా. ఆ బ్యాక్ బెల్ట్ కోసం నేను ఇక్కడ రెండు ఇంచుల ఖర్చుతోటి ఇలా ఎడల్పుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు పీస్ అనేది మనం జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్లుగా మీరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను జాయింట్ అనేది చేసేసాను. ఇప్పుడు మనం కటింగ్ చేసేటప్పుడు ఎంత ఖర్చుతోటి కటింగ్ చేసామో అదే ఖర్చుతోటి నేను ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు అనేది మనం కటింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు అదే పావు ఇంచు ఖర్చుతోటి నేను స్టిచ్చింగ్ అనేది చేసేసాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత దానిపై నుంచి మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్లుగా మీరు కూడా ఫాలో అయితే మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఇలా సెంటర్కి సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ బెల్ట్ ఉంది కదా, మనకి ఖర్చు బెల్ట్ ఎంత ఉందో అంత స్టిచ్చింగ్ అనేది లోపల సైడ్కి ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. పెద్ద కుట్టు పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది, చూసారు కదా. నెక్స్ట్ మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది డాట్స్ అనేది స్టిచ్చింగ్ చేద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం నేను ఇక్కడ నాలుగున్నర ఇంచులకి తీసుకున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టిగా నాలుగున్నర ఇంచులకి తీసుకొని ఈ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను. రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ సైడు ఆ సైడు అంటే రెండు సైడ్లకి మనం హాఫ్ హాఫ్ ఇంచు అంటే one and half inch one and half inch అనేది తీసుకున్నానండి నేను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సంక చంక భాగంలో మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఉక్సు పట్టి కాజపట్టి సైడ్కి నేను ఇక్కడ చూపించినట్లుగా మీరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్నట్లుగా మనం డాట్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా డాట్స్ చేసుకోవడం వల్ల మనం మనకి కప్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. డబల్ స్టిచ్చింగ్ అనేది తప్పకుండా వేసుకోండి. డబల్ స్టిచ్చింగ్ వేసుకోవడం వల్ల కుట్టు ఊడిపోకుండా పెగిలిపోకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, కప్స్ అనేది ఈ విధంగా రావాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ కప్స్ అనేది రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ క్రాస్ పట్టి అనేది నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఒక పార్ట్కి వచ్చేసి మనకి పై వైపున వస్తుంది, అంటే రైట్ సైడ్ వైపున కింది పార్టు పై వైపున ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది సెంటర్ పాయింట్కి చూసుకోవాలి. ఇలా సెంటర్ పాయింట్ చూసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది. ఇలా చేసుకో ఇలా జ సరి చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వచ్చేస్తుంది. ఇప్పుడు రెండో పార్ట్ని కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇది సగానికి మళ్ళీ చూసుకొని ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్ సైడ్కి కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని లోపల సైడ్ నుంచి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకి బయట ఖర్చు అనేది ఏమీ కనిపించకుండా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు బయటికి ఇలా రివర్స్లో తీసేయాలి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా దీనిపై నుంచి చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అలాగే సెంటర్ పాయింట్ నుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ లోపల డాట్స్ అనేది స్టిచ్చింగ్లో పడకుండా చూసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనకి రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం నేను కాజా పట్టి వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను, ఉక్సు పట్టి వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను. ముందుగా ఉక్సు పట్టి అనేది ఇలా రైట్ సైడ్ వైపున కింది పార్టు, రాంగ్ సైడ్ వైపున పైన పీస్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఉంచేసుకోవాలి. ఖర్చుని లోపల సైడ్కి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకోవాలి. మనకి ఉక్సు పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి, కాజా పట్టి కోసం కాజా పట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కింది పార్ట్ నుంచి మనం పీస్ని పెట్టుకోవాలి. పైనుంచి మనం బ్లౌజ్ పీస్ని పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోపలికి ఖర్చు ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ నేను చూపించినట్లుగా ఫాలో అవ్వండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికైతే చాలా useful video, don't miss. Miss అయితే చేయకండి, స్కిప్ కూడా చేయొద్దు. మీరు వీడియోని మీకు అర్థం కాదు, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి, చివరి దాకా చూడండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి మనకి సమానంగా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కొంచెం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎగస్ట్రా వస్తే మీరు సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు back part shoulder front part front back shoulder దగ్గర మనం జాయింట్ చేసుకోవాలి. మనం ఎంత ఖర్చుతోటి ఖర్చు ఉంచామో అదే ఖర్చుతోటి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనం హ్యాండ్ని రెడీ చేసుకుందాం. ఈ హ్యాండ్ కోసం ఇక్కడ చూడండి, నేను చిన్న చిన్న పీసులుగా సంక పీస్ అనేది నాకు జాయింట్ ఖర్చు అనేది పడుతుంది కాబట్టి నేను ఇక్కడ నాలుగు పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ పీసెస్ అనేది ఇప్పుడు జాయింట్ చేసుకుంటున్నాను.
రెండో సైడ్ కూడా అంతేనండి, సేమ్ అదే విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. సంక జాయింట్ ఏ సైజ్ బ్లౌజ్ వారికైనా సరే కంపల్సరీ అయితే సంక జాయింట్ అనేది పడుతుంది. మనం ఈ జాయింట్ చేసేటప్పుడు మనం కట్స్ పెట్టుకుంటాం కదా, అంటే లోతు తీసుకున్న పార్ట్ వచ్చేసి మనకి ఎదురు ఎదురుగా ఉండాలి. అలా చూసుకొని ఈ సంక జాయింట్ అనేది జాయింట్ చేసుకోవాలి పీసెస్. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ తోటి ముందుగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ రెండో పార్ట్ కూడా సేమ్ అదే విధంగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం పెద్ద కుట్టు పెట్టేసుకొని అదే హాఫ్ ఇంచు లోపలికి మళ్ళీ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టుకోవడం వల్ల మనం హెమ్మింగ్ చేస్తాం కదా, ఈ హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది మనకి కుట్టు అనేది ఇప్ప ఇప్ప ఇప్పేయడం. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మెడపట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలని చూపిస్తున్నాను. మెడపట్టి కోసం నేను ఇక్కడ క్రాస్గా పీసెస్ అనేది కట్ చేసుకుంటున్నానండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల మనకి మెడపట్టి అనేది నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. నీట్గా ఏ షేప్ తీసినా ఏ నెక్ కుట్టినా కానీ మనకి షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. నేను ఇక్కడ చూపించినట్లుగా మీరు కూడా ఫాలో అయితే మీకు కూడా తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. మీరు బ్లౌజ్ అయినా సరే డ్రెస్కైనా సరే మెడపట్టి అనేది మీరు ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేయాలనుకున్నప్పుడు క్రాస్గానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం బ్లౌజ్ పీస్ మీద మెడపట్టి అనేది ఒక పావు ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఈ షోల్డర్ ఖర్చు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ సైడ్న ఉండేటట్టుగా చూసుకొని ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఎక్కడ లాగద్దండి, క్లాత్ని లాగితే మీకు మళ్ళీ షేప్ అనేది అవుట్ అయిపోతుంది. ఇక్కడ రౌండ్ తిరిగే చోటు దగ్గర కొంచెం ఫ్రంట్ పార్ట్ సైడ్కు అయితే ఒక కుచ్చిళ్ళు అనేది పెట్టండి. కుచ్చిళ్ళు పెట్టడం వల్ల ఫ్రంట్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ఆడ అక్కడక్కడ రౌండ్ తిరిగే చోట్ల కాట్లు అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత లోపల మనం ఖర్చు ఎంత ఖర్చుతోటి స్టిచ్చింగ్ చేసామో అదే ఖర్చుకి లోపల సైడ్కి ఫోల్డింగ్ అనేది పెట్టుకొని ఇక్కడ నేను చూపించినట్లుగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చుట్టూ నెక్ మొత్తము ఒకే లెవెల్లో ఉండాలండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. క్లాత్ని మాత్రం లాగద్దు, లాగదీయకుండా సాగదీయకుండా కుట్టండి.
ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత లోపల ఉన్న ఎగస్ట్రా ఖర్చుని కట్ చేసేయాలి. బ్లౌజ్ కట్ అవ్వకుండా చూసుకోండి. ఇలాంటి పొరపాటు జరిగిందనుకో మళ్ళీ బ్లౌజ్ అనేది పాడైపోతుంది. ఇప్పుడు హ్యాండ్ అనేది ఈ షోల్డర్ జాయింట్ కరెక్ట్గా పాయింట్ చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కింది పార్ట్ అయినా పైన పార్ట్ అయినా లాగద్దు. లాగితే మనకి క్లాత్ అనేది సాగుతుంది. ఎందుకంటే ఇది సాదా బ్లౌజ్ కాబట్టిగా మనకి క్లాత్ సాగ సాగే అవకాశం ఉంటుంది. కాబట్టిగా మీరు క్లాత్ని ఎక్కడ లాగకుండా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ దానిపై నుంచి డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూసారు కదా, మనకి ఒక హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెండో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు సైడ్ జాయింట్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఫినిషింగ్ రావాలంటే ముందుగా ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. నేనైతే ఇదే ఫాలో అవుతాను. మీరు ఏది ఫాలో అవుతారో ఒకసారి కామెంట్ అయితే చేయండి తప్పకుండా. నేను ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ వేసుకున్నాం అనుకో, మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ ఒకేసారికి వచ్చేస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది కొలత బ్లౌజ్ తోటి మనం నడుము లూజు మొత్తం కొలిచేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్లుగా మనకి ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని ఈ పొడవు అనేది మనకు మిగిలిన దాంట్లో నాలుగో భాగం తీసుకోవాలి. మనకి ఎంత వచ్చింది, పావు తక్కువ మూడు ఇంచులు వచ్చింది. ఈ మూడు ఇంచులకి అలాగే ఈ హ్యాండ్ లూజ్ ఫిట్టింగ్ కూడా చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కింది నుంచి రఫ్ చేసుకోవాలండి. కింది మా మార్కింగ్ దగ్గర నుంచి ఇలా చంక రౌండ్ నుంచి హ్యాండ్కి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ లైన్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా రావాలి ఫినిషింగ్ అనేది ఈ విధంగా రావాలి. రెండో పార్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేశారనుకో మీకు పర్ఫెక్ట్ ఫినిషింగు చాలా నీట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే నేర్చుకునే వారికి అయితే చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా త్రీ ఫోర్ పక్క పక్కనే ఒక పావు ఇంచు ఖర్చుతో స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఫినిషింగ్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, మనకి రెండో హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది.